దళిత మహిళలపై జరుగుతున్న దాడులను ఖండించాలని కెవిపిఎస్ జిల్లా కార్యదర్శి మంద సంపత్ కోరారు.
దళిత మహిళలపై జరుగుతున్న దాడులను ఖండించాలని కెవిపిఎస్ జిల్లా కార్యదర్శి మంద సంపత్ కోరారు. గుజరాత్ రాష్ట్రంలో జరిగిన మైనర్ బాలికపై జరిగిన లైంగిక దాడిని ఖండిస్తూ మంగళవారం అంబేద్కర్ విగ్రహం వద్ద కెవిపిఎస్ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. భారతదేశ ప్రధాని సొంత రాష్ట్రంలోనే మైనర్ బాలికపై లైంగిక దాడి దుర్మార్గమైనదని కెవిపిఎస్ డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమాల్లో కెవిపిఎస్ నాయకులు రాజేందర్, మంద సంపత్, ఇతర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంద సంపత్ మాట్లాడుతూ గత దశాబ్దంగా మహిళలపై అత్యాచారాలు, దాడులు, మైనర్ బాలికలపై లైంగిక దాడులు, వేధింపులు నిరంతరం జరుగుతూనే ఉన్నాయని విమర్శించారు. 2019 నుండి 2024 సంవత్సరం వరకు 2,44,000 అత్యాచారాలు జరిగాయని ఈ సందర్భంగా ఆయన ఆరోపించారు. వీటన్నిటికీ కారణం దేశ రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యాలే నిదర్శనమని ఆయన అన్నారు.
ఈరోజు హనుమకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గుజరాత్లోని నగరంలో వడోదర అనే నగరంలో మైనర్ బాలికపై లైంగిక దాడిని సుమారుగా నలుగురు వ్యక్తులు చేసిన పరిస్థితి కనబడతా ఉంది. ఈరోజు గుజరాత్ రాష్ట్రాన్ని దేశంలో తీసుకుంటే దేశ ప్రధానమంత్రి అనేక సార్లు సుమారుగా 7 సార్లు ముఖ్యమంత్రిగా పరిపాలించి ఈరోజు దేశానికి ప్రథమ పౌరునిగా ఉన్న గుజరాత్ రాష్ట్రంలో మహిళలపై అత్యాచారాలు, దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇంతకు ముందు కూడా బిల్కిస్ బాను మీద 14 మంది అత్యాచారం చేసి ఈయన సంఘటన కూడా గుజరాత్ రాష్ట్రంలోనే జరిగింది. ఈ భారతదేశంలో మోడీ ప్రభుత్వం, బీజేపీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఈ 10 సంవత్సరాల కాలంలో సుమారుగా లైంగిక దాడులు అయితేనేమి, అత్యాచారాలు అయితేనేమి 2,44,000 పైచిలకు ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్లు అయిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పటికి కూడా దేశంలో ఏ రాష్ట్రంలో చూసినా, ఏ ప్రాంతంలో చూసినా, ఏ జిల్లాలో చూసినా కుల వివక్షత, అంటరానితనంతో పాటు దళిత మహిళలపై, బాలికలపై కూడా లైంగిక అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి పదే పదే. మేము ఈరోజు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా ఈ యొక్క బీజేపీ ప్రభుత్వానికి కానీ, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ ప్రత్యేకంగా ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇప్పుడు గుజరాత్లో జరిగిన సంఘటన ఒక నిర్మానుష్యమైన ప్రాంతంలో నవరాత్రులు జరుగుతున్న సందర్భంలో ఈ యొక్క లైంగిక దాడి అనేది జరిగింది. మరి ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అనేక రకాలుగా పండుగలు వస్తున్నాయి. పండుగల సందర్భంగా అతిపెద్దనైన పండుగలు దసరా పండుగ, బతుకమ్మ పండుగ ఉత్సవాల సందర్భంగా మహిళలందరూ రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి కనబడతా ఉంది. మరి నవరాత్రులు జరుగుతున్న సందర్భంలో అక్కడున్న పోలీసు భద్రత ఎక్కడికి వెళ్ళింది? మరి పోలీసు భద్రత ఉండకపోవడం వల్లనే మెయిన్గా ఈ యొక్క లైంగిక దాడి జరిగింది అని చెప్పేసి అని కనబడతా ఉంది. దాంట్లో ఆ స్నేహితుని ముందుంచుకొని కూడా తన ముందే ఓ లైంగిక దాడి జరిగింది అని చెప్పేసి అని అన్నప్పుడు ఎంత దుర్మార్గమైన సంఘటన ఈ సందర్భంగా ఆలోచించాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మహిళలపై ఏ కోణం నుంచి చూసినా కూడా అత్యాచారాలు, దాడులు పెరుగుతున్నాయే తప్ప తగ్గడం లేదు.
Bahujan Samaj party లేదా ఇక?
కాబట్టి ఈ యొక్క మైనర్ బాలికపై జరిగిన లైంగిక దాడిని వెంటనే ఖండించండి గుప్తకంఠంతో అని చెప్పేసి అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వెంటనే దుండగులను అరెస్టు చేయాలి. ఇదే సందర్భంగా దేశంలో జరుగుతున్న అత్యాచార దాడులకి మోడీయే బాధ్యత వహించాల్సిన అవసరం ఏర్పడతా ఉంది. మోడీ వైఫల్యాల వల్లనే, మోడీ ప్రభుత్వ వైఫల్యాల వల్లనే ఈ యొక్క దాడులు జరుగుతున్నాయి. కాబట్టి వెంటనే ఈ యొక్క లైంగిక దాడి చేసిన దుండగులను శిక్షిస్తూ ఈ యొక్క భద్రతని, మహిళలకి భద్రత కల్పించాలి అని చెప్పేసి అని ప్రత్యేకంగా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల భవిష్యత్తులో ఆందోళన పోరాటాలకి పెద్ద ఎత్తున ఆందోళన పేరున రూపకల్పన చేస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు మంద సంపత్, హనుమకొండ జిల్లా కేవీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి.